హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి రైతు భరోసా పైన సీఎం రేవంత్ రెడ్డి ఊహించని శుభవార్త అయితే తెలియజేశారండి. ఎట్టకేలకు గతంలోనే పోయిన నెల దీపావళి, దసరా అన్నారు, ఇప్పుడు క్రిస్మస్ అయితే వచ్చేసింది. వీటన్నిటికీ ఒక్కసారి అయితే తెరపడింది అనమాట. రైతులకు సంబంధించి ఖాతాలో అయితే నిధులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం విడుదలకు సంబంధించి డబ్బులు అనేది సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీటి సాగులో ఉన్నటువంటి ఏదైతే భూములకు జమ అవుతాయని చెప్పేసి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాల వరకు ప్రభుత్వం అయితే తాజాగా కొన్ని గైడ్ లైన్స్ ప్రకారం డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు కూడా ఈ నెలాఖరు నుంచి ప్రభుత్వం అనేది సూత్రప్రాయంగా అంగీకారం వచ్చినట్టు తెలుస్తుంది అనమాట. సో ఇటీవల కాలంలో ప్రభుత్వం డబ్బులు లేకుండా ఉండడంతో జూన్ లో ఇవ్వాల్సినటువంటి వానాకాలం పంట పెట్టుబడి సాయానికి సంబంధించి డిసెంబర్ వరకు అయితే రావడం జరిగింది. ప్రతి నెల కూడా ఈ నెల ఈ నెల అంటూ జరుపుకుంటూ రావడంతో ఆ ప్రభుత్వం త్వరలోనే మనకు రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది విడుదల చేయబోతున్నట్లు ఆర్థిక శాఖకు ఆదేశాలు గతంలో ఇచ్చారు. ఇక ఈ డబ్బులు అనేది సమకూర్చుకున్నారనమాట. ఆర్బీఐ గైడ్ లైన్స్ కు లోబడి పదివేల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వ భూమిని తనఖా పెట్టి డబ్బులు అనేది సిద్ధం చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే డిసెంబర్ లోనే డబ్బులు అనేది వాస్తవానికి రిలీజ్ చేయాలని భావించింది. కానీ అంటే ఈ మధ్య కాలంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా చెప్పారు, రైతు కూలీలకు సంబంధించి నెల ఇరవై ఎనిమిది తారీఖున డబ్బులు అనేది వేస్తామని చెప్పడం, ఉపాధి హామీ ఏదైతే ట్రాన్స్పరెంట్ గా ఉండేందుకు లెక్కలు అయితే తీయడం జరిగింది అనమాట. ఈ చోట లేట్ కావడంతో ప్రభుత్వం ముందడుగు వేసి పన్నెండు వందల కోట్ల రూపాయలు కూడా బడ్జెట్ అనేది రిలీజ్ చేసినట్లు కూడా గతంలో వార్తా కథనం అయితే వినిపించింది అనమాట. ఇవన్నీ కూడా ప్రభుత్వం ముందు చెప్పుకుంటూ రావడానికి ప్రధాన కారణం రైతు రుణమాఫీ సంబంధించి మూడు విడతల్లో దాదాపు ఎట్టకేలకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, ఇంకా డబ్బులు పడని వరకు నాలుగో విడత కలిపి మొత్తం ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు నిధులు అనేది సర్దుబాటు చేయడంతో ఈ పథకానికి కాస్త లేట్ అయిందని చెప్పేసి ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు రైతులు, ఇక ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి, ఎమ్మెల్యేల నుంచి ఏదైతే ఒపీనియన్ అయితే తీసుకోవడం జరిగింది. నివేదిక అనేది ఇందుకు సంబంధించి కూడా సిద్ధమైతే చేయడం జరిగింది కదా. తెలంగాణ రాష్ట్రంలో రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు పడే అవకాశాలు ఉంది, కొత్త రూల్స్ ఏంటి, ఒక స్మాల్ రిక్వెస్ట్ అంటే ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో కొన్ని పథకాలను ఒక్కొక్కటిగా డబ్బులు అనేది రిలీజ్ చేస్తూ ప్రభుత్వం అనేది వచ్చి రాగానే ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఆర్టీసీకి సంబంధించిన కొత్త ఏదైతే పథకం ఫ్రీ బస్సు, ఐదు వందల రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్ సబ్సిడీ, వందల యూనిట్ల వరకు కరెంటు, ఈ రకంగా కొన్ని పథకాలకు డబ్బులు అయితే వెచ్చిస్తూ ప్రజాపాలన, ప్రభుత్వ ఉద్యోగులకు అన్ని రకాల సంక్షేమానికి ముందుంచు ఇవన్నీ కూడా నిధులు అనేది వెచ్చించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ప్రస్తుతం రైతు రుణమాఫీ అనేది పెద్ద ప్రాజెక్ట్ ను టేక్ ఓవర్ చేయడంతో రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది కొంతమంది చేశారు, కొంతమంది చేయలేదని చెప్పి అనడంతో ప్రభుత్వం నాలుగో విడత కూడా రిలీజ్ చేయడం జరిగింది కదా. ఇప్పుడు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే స్పష్టత అయితే రావడం జరిగింది అనమాట. గతంలో ఎవరైతే డిజిటల్ క్రాప్ సర్వే జరిగింది, దాంతో పాటు ప్రభుత్వం అనేది వ్యవసాయ అధికారులు నేరుగా ఏ పంట వేశారు ఏంది అనేది మాన్యువల్ గా చెక్ చేసి యాప్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ట్యాబ్ లో ఎవరైతే ఎక్కించారో డీటెయిల్స్ ప్రకారం ర్యాండమ్ గా పిక్ చేసి ఒక ఎకరం నుంచి దాదాపు విడతల వారి ఏడున్నర ఎకరాలు కుదిరితే వీలుని బట్టి పది ఎకరాల వరకు డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే జమ అవుతాయండి. ఎందుకంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతు రుణమాఫీ కూడా కొంతమంది టెక్నికల్ ఇష్యూ రావడం, జనవరి అనేది వస్తుంది కాబట్టి తొందరలోనే మనకు ఎలక్షన్ కూడా ఉండబోతున్న తరుణం ప్రభుత్వం ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఈ రైతు భరోసా సంబంధించి గతంలో ఏదైతే ఎంతమందికి ఇవ్వాలి, ఎలాంటి సీలింగ్ విధానాలు పెట్టాలని చెప్పేసి చాలా మందికి ఉన్న డౌట్. అయితే చాలా మంది మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదన్నా దీనిపైన ఒక స్పష్టత ఇవ్వండి, మేమైనా అప్లికేషన్ చేసుకోవాలా, ఏదైనా కొత్త రూల్స్ వచ్చాయని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇటీవల కాలంలో కేబినెట్ భేటీ అయితే జరిగింది కదా, అందులో మంత్రివర్గ ఉపసంఘ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది అన్నమాట. కొత్త మార్గదర్శకాల ప్రకారమే ఈ డబ్బులు అనేది రిలీజ్ కాబోతున్నట్లు. నిబంధనలు ఏంటంటే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, రోడ్లకు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో వ్యవసాయం పనికిరాని భూములకు డబ్బులు అనేది విడుదల చేయకూడదని కట్ చేయాలని ప్రభుత్వం భావించిందండి. సూత్రప్రాయంగా అంగీకారం అందరూ వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులు, IT కట్టేవారు కూడా ఇందులో ఇవ్వకూడదని గతంలో ఏదైతే పిఎం కిసాన్ సంబంధించినటువంటి రూల్స్ విషయంలో కూడా చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. ఐదు ఎకరాల వరకు సీలింగ్ కనుక విధిస్తే అది మైనస్ అవుతుందని, ఏంటంటే బీజేపీ ప్రభుత్వం తీసుకున్న రూల్స్ ప్రకారమే తాము ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నది. ఇందుకు సంబంధించి ఏడున్నర ఎకరాలు కుదిరితే పది ఎకరాల వరకు సీలింగ్ విధించాలంటే ఎలా మరి ఈ ప్రస్తుతానికి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ కింద రెండు మూడు జిల్లాలను అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. వివిధ కంపెనీలతో చర్చించడం జరిగింది అనమాట. పైలట్ ప్రాజెక్ట్ కింద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎలా ముందుకెళ్తావు ఏందని ఇప్పుడు ఏదైతే గూగుల్ మ్యాప్స్ ఉంటాయో లేదా శాటిలైట్ ద్వారా రైతులు ఎవరైతే సాగు చేస్తున్నారో వారిని నేరుగా ఆ శాటిలైట్ ద్వారా వెరిఫై అయితే చేశారన్నమాట. దాంతో పాటు కొంతమందికి వ్యవసాయ అధికారులు ఏం చేశారంటే పంట వేశారా, కొంతమంది దున్నకాలు వేసి పంట వేయడానికి సిద్ధంగా ఉన్నారు, కొంతమంది పంట వేశారు, కొన్ని మొక్క దశలో ఉన్నాయి, అలాంటి శాటిలైట్ గుర్తించిందా లేదా, ఎలాంటి పొరపాట్లు తావు లేకుండా అందరికీ డబ్బులు అనేది రిలీజ్ చేయాలి. కాబట్టి మొత్తం మీద ఈ రెండు రకాల ఇప్పుడు డిజిటల్ క్రాప్ సర్వే మూడు విధానాలు కలుపుకొని ప్రభుత్వం అనేది ట్రాన్స్పరెంట్ గా అత్యంత తత్వంతో కూడుకొని ప్రభుత్వం ఇందుకు సంబంధించి అందరూ కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవాలన్నమాట. అప్లికేషన్ చేసుకోవాలనంటే గ్రామము, జిల్లా, రైతులకు సంబంధించి పట్టా పాస్ పుస్తకం నెంబరు, ఫోన్ నెంబరు, బ్యాంక్ ఖాతా, ఇలాంటి డీటెయిల్స్ అనేది ఒక వెబ్సైట్ రైతు భరోసా వెబ్సైట్ అని ఇవ్వబోతున్నారట. లేదంటే రైతు భరోసాకు సంబంధించి ఒక యాప్ అనేది తయారు చేసి అందులో ఎక్కించబోతున్నారట. అన్ని కూడా మనకు ప్రభుత్వం అనేది సిద్ధమైనట్టు తెలుస్తుంది. అయితే సీలింగ్ విధానానికి సంబంధించి ఇంకా క్యాబినెట్ లో మరోసారి చర్చించబోయే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎందుకంటే సీలింగ్ అనేది ఎన్ని ఎకరాలకు విధించాలి ఏందనేది ఫైనల్ రానట్టు తెలుస్తుంది. పదివేల కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధమైంది. అయితే రైతులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా కలెక్ట్ అయితే చేస్తున్నారు అనమాట పేర్లు. ఇందులో కొంతమంది ఏమో పిఎం కిసాన్ సంబంధించిన రూల్స్ వర్తిస్తే మాత్రం ఇరవై లక్షల మంది ఆ చేయబోతున్నట్లు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అనర్హులు తేలే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. కొన్నింటిని సడలించి పిఎం కిసాన్ లో కాకుండా ప్రభుత్వం కొంతమందికి మినహాయింపు, నాలుగో తరగతి ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, వారికి రైతు బంధు ఇవ్వాలి. అయితే యాభై వేల కంటే ఎక్కువ జీతాలు వచ్చే వారికి తప్పనిసరిగా రైతు బంధు అనగా రైతు భరోసా ఇవ్వకూడదు. సో మొత్తం మీద ఎలా వేస్తారంటే ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకుంటే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఇలా విడతల వారీగా అకౌంట్లు అయితే డబ్బులు అనేవి ఖాతాలో జమ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ రావడం జరిగిందండి. సో ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఈ నెల చివరాఖరు నుంచి దాదాపు యాప్ అనేది ఆల్రెడీ రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. జనవరి దాదాపు ఐదు తారీఖు లోపే అప్లికేషన్లు కూడా తీసుకుంటారట. ఇక సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అనేది అందరి అకౌంట్ లో డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారండి. ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఎవరైతే సాగు చేస్తారో అత్యంత ఖచ్చితత్వంతో, వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో వారి సంవత్సరానికి పన్నెండు వేలు అన్నారు కాబట్టి ఈ సీజన్ సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక మరో పథకానికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే నెల టార్గెట్ అయితే పెట్టుకోవడం జరిగింది. చివరాఖరికి చాలా వరకు అయితే కంప్లీట్ అయిందంటే కొంత కంప్లీట్ అయితే కావడం లేదంటున్నారు. డెబ్బై నుంచి ఎనభై శాతం మేర కంప్లీట్ అయింది. ముప్పై ఐదు ప్రశ్నలు అడుగుతున్నారు. కొన్ని చోట్ల అయితే తూతూ మంత్రంగా నడుస్తుందని చెప్పేసి ఇలా సాగు నిజమైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు రాకుండా కొంతమంది ఏమో రాజకీయ ఒత్తిళ్లకు గురవుతున్నట్లు తెలుస్తుంది అనమాట. లిస్ట్ లో ఉన్న ఇల్లు లేనట్టుగా ఫోటో తీసుకుంటున్నారు. సో మొత్తం మీద అయితే ఇలా ఒక్కొక్కరిగా బడా లీడర్లు పదివేల రూపాయలు ఇవ్వండి, పదిహేను వేల రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. ప్రభుత్వం చెప్తున్నా ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వనవసరం లేదు. అత్యంత ట్రాన్స్పరెన్సీ గా వితంతువులకు, ఒంటరి మహిళలకు, దళితులకు, వ్యవసాయ కార్మికులకు, పరిశుద్ధ కార్మికులకు మొదటి ప్రియారిటీ ఇస్తామని చెప్పడం జరిగింది. నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి సంబంధించి ఆరు లక్షల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు అయితే కేటాయించారు. కాబట్టి భూమి పూజ అనేది సంక్రాంతి కానుకగా, ఈ సంక్రాంతి అంటే ఇంకా పది పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి ఆ సమయం లోపే లిస్ట్ కూడా విడుదల కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరొకటి జనవరి కానుకగా మరొక కొత్త పథకం మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు అయితే ఈ పథకాన్ని కూడా ప్రారంభించాలని భావిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇప్పటికే దాదాపు ఒక కోటి ముప్పై లక్షల మంది అర్హత ఉంటే దాంట్లో అనర్హులను ఏరివేస్తే కోటి మంది అర్హత సాధించినట్లు తెలుస్తుంది. గతంలోనే చెప్పారు కాబట్టి ఇందుకు అనుగుణంగా సంవత్సరం అయితే గడిచింది. కొత్త సంవత్సరం కానుకగా మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలని కొంతమంది అకౌంట్ అయితే ఇచ్చారు, కొంతమంది అకౌంట్ అయితే ఇవ్వలేదు. మరోసారి వీటిని వెరిఫికేషన్ చేసిన తర్వాతనే ఈ పథకాన్ని ప్రారంభించాలని. మరొక పథకం ఏంటంటే ఆరు కేజీల సన్న బియ్యం పథకానికి సంబంధించి ప్రతి ఇంట్లో ఏదైతే రేషన్ కార్డు ఉంటుందో ఒక్కొక్కరికి ఆరు కేజీల తినదగ్గ బియ్యం అయితే ఇవ్వాలని. రైతులకు సంబంధించి బోనస్ డబ్బులతో ఏదైతే ఉన్నాయో ఎక్కువ సన్న వడ్లు పండించిన వారికి ఎక్కువ బెనిఫిట్ అయితే వచ్చిందన్నమాట. అయితే ఈ వడ్లను ఆడించి రేషన్ షాప్ల ద్వారా సన్న బియ్యం అయితే ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళిక రచించింది. ఇక మరొకటి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అయితే ఇందులో చాలా మంది గతంలోనే అప్లికేషన్ చేసుకున్నారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మొదటి విడతల రేషన్ కార్డు ప్రామాణిక తీసుకున్నారు. మరో వచ్చే రెండు నెలల్లో ఈ కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం అయితే జారీ చేయబోతున్నారు. ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.